ఆగండి ఆగండి, స్క్రోల్ చేయొద్దు, నేను చెప్పేది కాస్త వినండి. డాక్టర్లు మనకు ఎప్పుడూ చెప్పని 7 అద్భుతమైన ఆరోగ్య రహస్యాలు ఇప్పుడు తెలుసుకుందాం. తల కరుగుతోందా? ముఖం పచ్చగా మారిందా? అంటే మీ శరీరంలో రక్తహీనత ఉందని అర్థం. పరిష్కారం కోసం బీట్‌రూట్ తినండి. చేతులు కాళ్లు నిస్సత్వగా మారుతున్నాయా? చిన్న విషయాలు కూడా మర్చిపోతున్నారా? దీనికి కారణం మీ నరాలకు సరైన పోషణ అందకపోవడమే. పరిష్కారం కోసం పెరుగు తినండి. జాయింట్స్లో నొప్పులు వస్తున్నాయా? అయితే మీ ఎముకల్లో బలం లేదని అర్థం. పరిష్కారం కోసం తెల్ల నువ్వులు తినండి. గుండె దడగా నెమ్మదిగా కొట్టుకుంటున్నట్టు అనిపిస్తోందా? శరీరం బలహీనంగా ఉందా? దీనికి కారణం శరీరంలో శక్తి లేకపోవడమే. పరిష్కారం కోసం రోజూ ఒక అరటిపండు తినండి. జుట్టు బాగా ఊడిపోతోందా? చిన్న చిన్న గాయాలు కూడా త్వరగా మానడం లేదా? పరిష్కారం కోసం జీడిపప్పు తినండి. సరిగా నిద్రపట్టడం లేదా? మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉందా? పరిష్కారం కోసం అవిసె గింజలు తినండి. శరీరంలో విచిత్రమైన నొప్పులు వస్తున్నాయా? జుట్టు చిన్న వయసులోనే తెల్లబడుతోందా? పరిష్కారం కోసం ఆవు పాలు మరియు ఆవు నెయ్యి తినండి.